కాట్రేనికోన మండలం చేయ్యేరు గ్రామంలో వేంచేసి ఉన్న సత్తమ్మ తల్లి ఆలయానికి ఆదివారం భక్తులు పోటెత్తారు. ఆషాఢమాసం తొలి రోజు ఆదివారం కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. వివిధ రకాల పళ్లతో సత్తెమ్మ తల్లిని అలంకరించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కాట్రేనికోన మండలం చేయ్యేరు గ్రామంలో వేంచేసి ఉన్న సత్తమ్మ తల్లి ఆలయానికి ఆదివారం భక్తులు పోటెత్తారు. ఆషాఢమాసం తొలి రోజు ఆదివారం కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. వివిధ రకాల పళ్లతో సత్తెమ్మ తల్లిని అలంకరించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.